Hi hello welcome back to our channel City Girl from Village. ఈ వీడియో చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, ఎందుకంటే నాకు అసలు ఖాళీ లేదు వీడియో ఎడిట్ చేయడానికి. సో అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మొన్న అమ్మ వాళ్ళ ఊర్లో పండగ అయినప్పుడు ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వండిన వంటలన్నీ కూడా నేను ఈ వీడియోలో షూట్ చేశాను. అసలు ఎన్ని వంటలు వండాను అనుకుంటున్నారో మీరు కూడా చూస్తే అర్థమవుతుంది, అందుకే ఆ థంబ్నెయిల్ పెట్టాను అనమాట. అమ్మ ముందు రోజే మినపప్పు నానబెట్టేశారు బూరెలు వండడానికి. ఇంక నేను మార్నింగ్ లేచి పొట్టుపప్పు కాబట్టి కడిగేసి గ్రైండర్లో వేసేసాను. అమ్మ ఏమో ఇంకొక పక్క పూర్ణం ఉంటాయి కదా బూరెలు చేయడానికి, అవి ఉండలు చుట్టేశారు. నేను లేచేసరికి ఇంక మార్నింగే నేను కొంచెం ఫ్రెష్ అయ్యి ఏదైనా తినేసి అప్పుడు స్టార్ట్ చేసాం అన్నమాట. లేదంటే వంటల్లో పడితే చాలా లేట్ అయిపోతుంది కాబట్టి ఈ వంటల్లో పడితే ఆ వచ్చే స్మెల్ కి తినాలనే ఆలోచన కూడా ఉండదు, అంత వికారంగా ఉంటుంది. అందుకే ముందుగా తినేసి అప్పుడు స్టార్ట్ చేసాం అనమాట. చూసారు కదా మా అమ్మ ఎంత ఓపికగా ఇవన్నీ చుట్టిందో పాపం. పప్పు రుబ్బేసిన తర్వాత అమ్మ బూరెలు వండడం అయితే స్టార్ట్ చేసేసారు. మార్నింగ్ నుంచి ఇంకా ఆ రోజు అంతా ఖాళీ ఉండదు పండుగ రోజు. మా అమ్మని చెప్పడం కాదు కానీ ఏదైనా సరే అమ్మలు చేసే వంటలు చాలా బాగుంటాయి. అలా కట్టెల పొయ్యి మీద వండిన వేడి వేడి బూరెలు ప్లేట్ లో పెట్టుకుని తింటే ఎన్నైనా సరే తినేయాలనిపించేస్తుంది. అలా కొన్ని బూరెలు తినేసిన తర్వాత మిగిలిన వంటలు అయితే స్టార్ట్ చేసాము. సో పండగ రోజు ఏదైనా సరే తిన్న తర్వాతే చెయ్యాలి ఉన్న పనులు. అలా బూరెలు అయిపోయిన తర్వాత అదే పొయ్యి మీద ఇక్కడ వీడియోలో చూపిస్తున్న దీన్ని నేను పేరు బయటికి చెప్పకూడదు, I mean దీన్ని కూడా మాంసం అనే అంటారు, కాకపోతే అది దేని నుంచి వచ్చిందని నేను మెన్షన్ చేయకూడదు. నాకంటూ కొన్ని యూట్యూబ్ నుంచే స్ట్రైక్స్ ఉంటాయి కాబట్టి. దీనికి ఉన్న వెంట్రుకలు తీయాలి అంటే మనం తీయలేము, అందుకే పొయ్యి మీద బాగా పెట్టి ఉడికించిన తర్వాత అప్పుడు తీస్తే వచ్చేస్తాయంట. అందుకే కొన్ని వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేసాము.
వచ్చిన
చుట్టాలకి ఇది ఒక్కటే కాదు, చికెన్ మటన్ కూడా ఉంది. కాకపోతే ఇది కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి ఊరిలో అక్కడ అమ్మితే తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇస్తే. సో ఉడకపెట్టిన తర్వాత చూసారు కదా కేక్ ముక్కలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ వెంట్రుకలన్నీ తీయడానికి నాకు టూ అండ్ హాఫ్ అవర్స్ అలా పట్టింది. అంత టైం పట్టేసింది, ఎందుకంటే ఈ వెంట్రుకలు అంత స్ట్రాంగ్ గట్టిగా ఉన్నాయి, అసలు రాలేదురా బాబు అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మ చూడకుండా ఇవి పడేద్దామా అన్న అంత కోపం వచ్చింది ఇవి చెయ్యలేక. ఒక పక్క నేను మా అమ్మ కూడా తీస్తున్నాము, అయినా సరే రావట్లేదు, చాలా చిరాకు వచ్చింది. బట్ ఆ కూరకి ఇవి వేస్తేనే టేస్ట్ వస్తుందంట. చూసారు కదా ఇవి క్లీన్ చేసి కడిగేసిన తర్వాత అంటే లైక్ కొబ్బరి ముక్కల్లా అనిపించాయి, బట్ అదే టేస్ట్ ఉంటుందంట. అందుకే మా అమ్మ చాలా ఓపికగా తీయమని చెప్పారు. అలా క్లీన్ చేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలనేది చూసేయండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు కడిగేసి పెట్టుకున్న ఆ పోర్కు మాంసాన్ని కూడా దీంట్లో వేసేసి బాగా కొంతసేపు మూత పెట్టి, అంటే ఆ చికెన్లో వాటర్ బయటకు వచ్చే వరకు మూత పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా చికెన్ కంటే ఎక్కువ మటన్ కంటే తక్కువ అని నేను చెప్పను, కానీ రెండు మిక్స్ చేస్తే ఈ టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను ఎప్పుడు తినలేదు, కాకపోతే వండడం అయితే వండాను. మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ టైము.
నేను చాలా సెర్చ్ చేసి చేసి వండాను. చూసారు కదా దానికి ఎంత ఫ్యాట్ ఉందో, ఆ గిన్నె కడిగితే తెలిసింది. అడవిలో ఆకులు తిని అది అంత హెల్దీగా స్ట్రాంగ్గా ఫుల్ ఫ్యాట్తో ఉంది. దానికి ఉన్న వెంట్రుకలు తీయడానికే నాకు టూ త్రీ అవర్స్ పట్టిందని చెప్పాను కదా. ఇంకా లేట్ అయిపోయింది ఈవినింగ్, చుట్టాలు వచ్చేస్తున్నారు, వాళ్ళకి వండి పెట్టాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా స్టవ్ మీద అయితే పెట్టేశాను కుక్కరు. ఇంకా పక్కన బిర్యానీ అవుతుంది, చికెన్ అవుతుంది. అది కూడా ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఆ చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఉప్పు, కారం మనకి టేస్ట్కి తగ్గట్టుగా కాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. మనం నార్మల్ కర్రీస్లో వేసుకునే దానికంటే కొంచెం ఎందుకు ఎక్స్ట్రా వేసుకోమన్నాను అంటే ఎక్కువ స్పైసీగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుందంట అమ్మ చెప్పారు. ఒక పక్క లేట్ అయిపోతుంది, ఇంకో పక్క చీకటి అయిపోతుంది, ఇంకొక పక్క వర్షం పడిపోతుంది. చాలా చాలా బిజీ బిజీగా అయిపోయింది. దానితో నేను ఒక్కదాన్నే చేయడం వల్ల అసలు బుర్రకి ఏం చేయాలో కూడా తట్టలేదు. ఏదో పండక్కి హ్యాపీగా తినేసి ఉందామని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వంటలు చేయమని అప్పచెప్పారు. నాకే అంతంత మాత్రాన వచ్చు. దానికి తోడు ఆ రోజు ట్యూస్డే అవ్వడం వల్ల మేమైతే నాన్ వెజ్ తినము. ఆ ఉప్పులు కారాలు సరిపోయే లేదో కూడా తెలీదు. ఇంకా అమ్మ తినరు, నాన్న ఒకరే తింటారు. సో నాన్నకి టేస్ట్ అయితే చూపించాము. అక్క వాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ఫుల్ గా ఉండు నాకు. అమ్మ ఏమో పూజ చేసుకుంటుంది. ఇంకా నేను ఒక్కదాన్నే ఈవినింగ్ స్టార్ట్ చేస్తాను చాలా లేట్ గా. బిర్యానీ చేయాలి, చికెన్ చేయాలి, ఇంకా ఇది కూడా చేయాలి. సో ఇంకా అలా ఒక్కదాన్ని పనులన్నీ చేసుకునేసరికి ఒక పక్క టెన్షన్ అయిపోతుంది. ఆ టైంకి నేను ఇవ్వగలనా లేదా, I mean వచ్చిన చుట్టాల టైంకి ఈ బిర్యానీ చికెన్లు వడ్డించగలమా అనే థాట్ ఒక పక్క ఉంది. ఇంకొక పక్క కరెంట్ లేదు, వర్షం పడితే ఊరికనే కరెంట్ పోద్ది. సో ఇంక పల్లెటూరులో తెలిసిందే కదా, ఒక పక్క బిర్యానీకి స్టవ్ మీద ఆనియన్స్ అన్ని వేపేసి పక్కకు తీసేసుకున్నాను. అసలైన టాస్క్ అయితే నాకు ఇప్పుడు స్టార్ట్ అయ్యింది, బిర్యానీ చేయాలన్నమాట కట్టెల పొయ్యి మీద. ముందుగా కొంచెం నెయ్యి వేసి దానిలో ఆయిల్ కూడా వేసుకున్నాను. కట్టెల పొయ్యి మీద చేయడం ఎందుకు భయం అంటే అది పర్ఫెక్ట్గా ఉడుకుతుందా లేకపోతే ఇంకెక్కడైనా మాడిపోతుందా లేకపోతే పైన ఉన్నది ఉడకదా అనే భయం నాకు మైండ్లో అలా రన్ అవుతూనే ఉంది. బిర్యానీ ఆకు, స్పైసెస్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. యాక్చువల్లీ అయితే ఆ రోజు ట్యూస్డే కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారని చెప్పి వెజ్ బిర్యానీయే చేసుకున్నాము. ఎందుకంటే మేము తినము, ఇంకా చుట్టాల్లో కూడా చాలా మంది ఉన్నారు. అందుకని వెజ్ బిర్యానీ చేసి కర్రీస్ వేరేగా చేస్తే ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారని అనిపించింది. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, టమాటాస్ ఇవి కూడా వేసేసాను. అవి కొంచెం ఉడికిన తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. తక్కువ మంది అయితే స్టవ్ మీద చేసేసుకోవచ్చు మన ఇంట్లో ఉండే దాని మీద. ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి తమ్ముడు ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, ఇంకా అవ్వదమ్మా అని చెప్పి ఇంకా కట్టెల పొయ్యి మీద కంటిన్యూ అవ్వాల్సి వచ్చింది. నేను హడావిడిగా చేస్తుంటే నాతో పాటు సహస్ర కూడా నేనేస్తాను ఉల్లిపాయలు పచ్చిమిర్చి అని చెప్పి ఒకటే గోల. అందుకే దాంతో కూడా ప్లేట్ అలా వేయించేసాను. ఆ కట్టెల పొయ్యి దగ్గర ఉంటే దానికి ఎక్కడ కాలిపోద్దని నాకు భయం వేస్తుంటే పానకంలో పుడకలాగా నేను చేస్తానని చెప్పి నా వెనకాలే తిరిగి గోల గోల చేసింది అనుకోండి ఆ రోజు. వెజ్ బిర్యానీలో వేయాల్సినవన్నీ వేసేసి fifty to sixty percent cook అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టుకుని ఈ మసాలా అంతా ఆ వెజ్ బిర్యానీలో ఉన్న కూరగాయలన్నిటికీ పట్టాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టుకున్నాం ఒకసారి. బిర్యానీ స్మెల్కి నాకు చాలా బాగా అనిపించింది. నాలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి అనమాట. ఓకే పర్ఫెక్ట్గానే వస్తుంది, ప్రొసీడ్ అవ్వచ్చు అని. ఇంకా అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదా, రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసాను. ఇప్పుడు ఆ బియ్యాన్ని దానిలో వేసేసి బాగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టుకుని ఉంచుకుంటే ఆ బియ్యానికి కూడా మసాలా అంతా పడుతుంది. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి.
చెప్పి
చెప్పాను కదా, ఈ పిల్లలు చేయమన్న పని చేయరు కానీ వద్దన్న పని మాత్రం బాగా చేస్తారు. అక్కడ పొయ్యి దగ్గర ఉండకమ్మా నువ్వు, అది కాలుతుంది అని చెప్పినా కూడా అస్సలు వినలేదు. నేనున్నానమ్మా అని చెప్పి నా వెనకే ఉండి తిరిగి ఆ రోజు వంటలో హెల్ప్ చేసింది. ఓకే, బట్ భయం వేసేస్తుంది ఎక్కడ కాలిపోద్దో అని.
నేను
తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసేసుకుని ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నాను. ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా సరే మాక్సిమం కల్లుప్పే వాడతాం. ఇక్కడ బిర్యానీ అయ్యేలోపు ఇక్కడ కూర కూడా అయిపోయింది. స్టవ్ మీద పెట్టింది. పన్నెండు నుంచి పదిహేను విజిల్స్ అయితే వేయించాను. ఎందుకంటే తిన్నటప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుంది, బాగా ఉడుకుతుంది అని చెప్పి.
పి
మూత తీయగానే అబ్బా స్మెల్ ఎంత బాగుందంటే అటు మటను కాదు ఇటు చికెను కాదు అన్నంతగా వచ్చింది. అంటే క్రేవింగ్స్ వస్తున్నాయి అన్నమాట తినడానికి. ఇంక ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఆ కూరలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఆ తర్వాత మసాలా పొడి ఉంటుంది కదా, చికెన్ మసాలా, అది కూడా వేసేసి కాసేపు మూత పెట్టి ఉడికించాను. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాం కదా ఉడకడానికి, ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యే వరకు ఈ ముక్కలన్నీ బాగా ఉడికే వరకు మళ్ళీ స్టవ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టాను లో ఫ్లేమ్లో పెట్టుకుని. పక్క స్టవ్ మీద అటు పక్క కట్టెల పొయ్యి మీద అక్కడికి ఇక్కడికి తిరుగుతూ కాళ్ళు నొప్పులు, ఇంకొక పక్క పర్ఫెక్ట్ గా వస్తుందా లేదా, ఒక పక్క మాడిపోతుందా లేదా అనే మైండ్ లో చాలా చాలా భయం ఉన్నది. అవునట్టు చెప్పడం మర్చిపోయాను, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న మిల్లి మేకర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అంటే కంగారు కంగారుగా ఉంది కాబట్టి ఇంకా టెన్షన్లో మర్చిపోయాను. ఇంక ఇవన్నీ వేసేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. కట్టెల పొయ్యి మీద లాస్ట్లో ఉన్నదంతా మాడిపోద్ది ఏదైనా వండినప్పుడు, పైన ఉన్నది సరిగ్గా ఉడకదు అనే భయం నాకు ఒకసారి లాస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకే బాగా కలుపుతూ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నాను. ఇంక లాస్ట్ టైం ఫైనల్గా అంతా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పైన వేసేసాను. ఈ వీడియో క్రెడిట్ అంతా మా హస్బెండ్దే, ఎందుకంటే నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి ట్రైపాడ్ స్టాండ్ పట్టుకెళ్ళలేదు కాబట్టి తనే వీడియోస్ అన్ని పాపం తీశారు. నా వెనకే తిరుగుతూ అది తీయండి ఇది తీయండి అని చెప్పి ఆ రోజు అసలు బుర్ర తినేసాను అనుకోండి. ఇంకా మంట తగ్గించేసి లో ఫ్లేమ్లో స్టవ్ మీద అయితే ఎలా ఉడికించుకుంటామో అలాగే ఈ బిర్యానీని కూడా మంట తగ్గించి అగ్గి మీద ఉడికించేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ చికెన్ వండాలి. ఇప్పుడు ఎప్పుడో వెలుగుండగా స్టార్ట్ చేస్తే చీకటి అయిపోయింది బిర్యానీ అయ్యేసరికి. ఇంకా ఇప్పుడు చికెన్ వండాలి కాబట్టి దానికి కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత కడిగేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసి మూత పెట్టుకున్నాను. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలాగా.
ఈ
చికెన్ బిర్యానీ వండడం ఏమో కానీ నేను ఈ కుకింగ్ వీడియో ఒకటి ఇన్స్టాలో పోస్ట్ చేశాను. అబ్బా, దానికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు టూ హండ్రెడ్ కే దగ్గరలో ఉంది. చాలా చాలా thank you so much. ఎందుకంటే ఏమన్నా పండగలు వచ్చినప్పుడు మన ఆడవాళ్ళలో ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంది ఆ వీడియో. నాకు first time two hundred K దగ్గరలో వీడియో ఒకటి ఏదైనా ఉంది అంటే అది ఇన్స్టాలోని, ప్లస్ యూట్యూబ్లో ఇంకొక రెండు మూడు వీడియోలు ఉన్నాయి బాగా వైరల్ అయినవి. Anyway thank you so much నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ. ఇంకా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ దీనిలో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకున్నాము. ఇంకొంచెం వాటర్ ఇంకా బయటకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకా నీళ్ళు వేయాల్సిన అవసరం ఉండదు స్టార్టింగ్ లో అయితే. లేట్ అయిపోయింది లేట్ అయిపోయిందని కంగారు పడుతూ చేతులు కాల్చుకుంటూ నేను చేస్తుంటే మా తమ్ముడు మధ్యలో వచ్చి అక్క అయిపోయిందా అక్క అయిపోయిందా, టైం ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది, అందరూ వచ్చేసారు అక్క మా ఫ్రెండ్స్ అందరూ నాడు పక్క కంగారు పెట్టేస్తున్నాడు. నేను వంటలు చేసుకుని బిజీగా ఉంటే నాకు వీడియోలు తీస్తూ మా హస్బెండ్ బిజీగా ఉంటే అక్కడ మా అమ్మ మా సహస్ర నీట్ గా పూజ అయితే చేసేసుకున్నారు. ఏ పండగ అయినా సరే సారీ అమ్మవార్లు పండగ అయినప్పుడు మా అమ్మ అయితే ఇంట్లో ఇలా ఒక చాట ఉంటుంది కదా అది పెట్టి ఉపహారం తీస్తారు. మూడు ఆకులు పెడతారు, పచ్చివి మర్రి ఆకులు ఉంటాయి కదా అవి. ఇంకా అలా కొన్ని ట్రెడిషన్స్ అయితే ఫాలో అవుతారు.
అప్పుడు అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది.
అలా కంగారు కంగారుగా చేసిన బిర్యానీ, చికెన్ అవన్నీ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ ఇచ్చేసి ఇంటికి వచ్చిన చుట్టాలకు పెట్టేసి ఇంకా పూజ కూడా అయిపోయింది కాబట్టి టెన్ థర్టీ అయింది అనుకోండి ఇవన్నీ అయ్యేసరికి. ఇంకప్పుడు ఊర్లో పండగ అవుతుంది కదా, ఇంకా ప్రోగ్రామ్ ఉంటే నేను అమ్మ సహస్ర వాళ్ళ డాడీ అందరం కలిసి వచ్చాము చూడడానికి. చూసారు కదా ఎంత మంది ఉన్నారో ప్రోగ్రామ్ దగ్గర, చాలా బాగుంది.
ఎంతవరకు.
ఇంతవరకు ఓపికగా వీడియో చూసినందుకు thank you so much. ఎందుకు వంటలక్క అయిపోయాను ఆ రోజని తమ్నేల్ పెట్టాను మీకు అర్థమైందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది నచ్చుతుందని అనుకున్నాను. ఉంటా, బాయ్.